హాయ్ హలో అండి, welcome to our channel Naari family. చాలా రోజులు అయిపోయిందండి వీడియో పోస్ట్ చేసి. ఎక్కడున్నాను అనుకుంటున్నారా? Kanha శాంతివనం అండి. ఇది ఎక్కడుందా అనుకుంటున్నారండి? మన హైదరాబాద్ అవుట్స్కట్స్లో చేగూరులో Kanha విలేజ్ దగ్గర ఉంటుందండి Kanha ఆశ్రమం. దీన్ని శాంతివనం కూడా అని అంటారండి. మన పొల్యూటెడ్ ఎన్విరాన్మెంట్కి కొంచెం దూరంగా చాలా ప్రశాంతంగా ఉంటుందండి. మనం మెడిటేషన్ చేసుకోవడానికి కానీ, మీకు మెడిటేషన్ చేసే అలవాటు లేకపోయినా కూడా ఇక్కడికి వెళ్ళొచ్చండి. ఇక్కడ ఏంటంటే మనకి ఒక ఫోర్టీన్ హండ్రెడ్ ఏకర్స్ ఉంటుందండి ఈ ఆశ్రమం. ఆశ్రమంలోనే ఒక పెద్ద అడవి కూడా సృష్టించేశారండి. అంత బాగుంటుంది, అంత గ్రీనరీ, ఒక్క సౌండ్ కూడా వినిపించదు. ఒకవేళ మనం లోపలికి కార్లో ఎంటర్ అయినా కూడా హార్న్ ప్రొహిబిటెడ్ అనమాట. హార్న్ కొట్టకూడదు, టూ వీలర్స్ అయినా ఏదైనా కూడా. మనకి సిటీ నుంచి కొన్ని కొన్ని స్టేషన్స్ దగ్గర నుంచి డైరెక్ట్ సిటీ బస్సెస్ కూడా ఉంటాయన్నమాట. డైరెక్ట్గా ఆశ్రమానికి ఆశ్రమానికి వెళ్ళొచ్చు. ఇక్కడ ఫెసిలిటీస్ ఏంటంటే మనం అక్కడ స్టే చేయొచ్చు కూడానండి. ఒక వన్ వీక్ వరకు మనకి డార్మెటరీస్ ఇస్తారు అక్కడ. ఆ వన్ వీక్ వరకు ఫ్రీగా స్టే చేయొచ్చు. ఆ తర్వాత మనం స్టే చేయాలనుకుంటే కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉంటాయి, అవి చూసుకోవాలి. అంతవరకు ఒక వన్ వీక్ వరకు వాళ్ళు అలౌ చేస్తారు, స్టే చేయొచ్చు అనమాట. మనకి ఫుడ్ కూడా వాళ్ళే పెడతారు. ఫుడ్ అంటే మనకి మసాలా ఫుడ్ అలా ఏమి ఉండదండి, చాలా మైల్డ్గా ఉంటుంది అనమాట ఫుడ్ కూడా. ఉప్పు కారాలు చాలా తక్కువ వేసి మసాలాలు అవి లేకుండా చాలా ప్రశాంతంగా ఉంటుంది అనమాట. ఫుడ్ కూడా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. నాకు కూడా ఈ ఆశ్రమం గురించి పూర్తిగా తెలియదండి, మా హస్బెండ్ తీసుకెళ్లారు. ఈ మెడిటేషన్లో మేము చాలా ఏళ్ళ క్రితమే జాయిన్ అయ్యాము. అంటే ఇందులో మెంబర్స్ అయి ఉండాలని ఏం లేదు, ఇక్కడికి వెళ్ళాలంటే మనం జస్ట్ విజిటర్స్గా కూడా వెళ్ళొచ్చు. మనం ఏదైనా కొంచెం ప్రశాంతంగా పిల్లలతో పాటు ఎక్కడికైనా వెళ్ళాలి అనుకుంటే కనుక తప్పకుండా ఇక్కడికి ప్లాన్ చేసుకోండి. మీరు వన్ డే కూడా వెళ్ళి రావచ్చు. హైదరాబాద్ అవుట్స్కట్సే కాబట్టి హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి ఇంకా ఈజీ అనమాట వెళ్ళడానికి. ఇట్లా లోపల దాకా రోడ్స్ ఉంటాయన్నమాట. మనం కార్ కార్లో అయినా టూ వీలర్స్లో అయినా వెళ్ళొచ్చు అనమాట. అలా తిరగచ్చు, మొత్తం అంతా చూసి రావచ్చు. మొత్తం అంతా గ్రీనరీయే ఉంటుందండి. చాలా ఆహ్లాదకరంగా ఉంటుందన్నమాట. మా పెద్ద పాప అంటుంది ఎప్పుడు ఆహ్లాదకరం అనే మాట, ఆహ్లాదకరంగా ఉంటుందన్నమాట నిజంగా. బయట మన గజిబిజి జీవితంలోంచి ఒక టూ డేస్ రెస్ట్ తీసుకున్నట్టే ఉంటుందండి. మళ్ళీ ఫుల్ రీ ఎనర్జెటిక్గా వస్తాం అనమాట. మనం ఎక్కడికైనా బయట ప్లేసెస్కి వెళ్ళి చిన్న టూర్ లాంటిది వెళ్ళొస్తే కొంచెం అలసిపోతాం కదా, ఇక్కడ అలా అలసిపోం అనమాట. మళ్ళీ రీ ఎనర్జెటిక్గా వస్తాం అనమాట ఇక్కడికి వెళ్ళి వస్తే కనుక మనం. ఇక్కడ వరల్డ్స్ బిగ్గెస్ట్ మెడిటేషన్ హాల్ ఉంటుందండి. ఆ హాల్లో మెడిటేషన్ చేసుకోవచ్చు. మనకి డార్మెటరీస్ ఉంటాయి. డార్మెటరీస్ కూడా బ్లాక్స్ వైజ్గా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు నేను చూపించేది ఇవన్నీ డార్మెటరీస్ అనమాట. మనకి ఏంటంటే ఏబీసీ డి అలా డివైడ్ అయి ఉంటాయి బ్లాక్స్ లాగా. అక్కడ మనం వెళ్ళి మన ఐడి ప్రూఫ్స్ అవి చూపిస్తే మనకి డార్మెటరీస్ ఇస్తారు. పిల్లలకు కూడా అలా ఉందండి, పిల్లలు కూడా పిల్లల్ని కూడా తీసుకుని వెళ్ళొచ్చు.
మనకి ఎంట్రీ టికెట్స్ అలాంటివి ఏమి ఉండవు అనమాట. ఇవి డార్మెటరీస్. మేము స్టే చేసింది ఈ డార్మెటరీలో. మనకి బయటంతా ఇలా ఉంటుందన్నమాట. లోపల మనకి ఎలా ఉంటుందంటే, నేను వీడియో తీయలేదు. హాస్టల్స్లో కనుక పిల్లలకి బెడ్ పైన బెడ్ అలా ఉంటాయి కదా, అలా ఉంటుందన్నమాట. వాష్రూమ్స్ కూడా ఉంటాయండి. అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి. మనకి ఏ మాత్రం ఇన్కన్వీనియన్స్ ఉండదు. ఓకే, వీడియో తీశాను. ఇలా ఉంటుందండి లోపలైతే. అలా డార్మెటరీస్ ఉంటాయి. ఇది ఇంకొక డార్మెటరీ బ్లాక్ అనమాట. ఇట్లా డార్మెటరీస్ కానీ మనకి లోపల చూడ్డానికి కూడా శాంతి చూడ్డానికి కూడా చాలా ప్లేసెస్ ఉంటాయండి. లైబ్రరీస్ ఉంటాయి. మాస్టర్ గారికి సంబంధించిన బుక్స్ అవి ఉంటాయన్నమాట. మనకి చిన్న స్టేషనరీస్ కూడా ఉంటాయి అన్నమాట లోపల. అంతేకాకుండా స్కూల్ కూడా రన్ చేస్తున్నారండి వీళ్ళు. స్కూల్ కూడా ఉంటుంది లోపల. స్కూల్లో జాయిన్ అవ్వాలంటే మాట్లాడచ్చు. వెల్నెస్ సెంటర్స్ ఉంటాయి. ఆ ఫోర్టీన్ హండ్రెడ్ ఏకర్స్లో ఒక పెద్ద మనకి సంబంధించినవన్నీ ఉంటాయి. అందులోనే జీవించవచ్చు కూడా వెళ్ళి, అలా ఉంటుందన్నమాట. మనకి ఇందులో ల్యాండ్స్ కూడా అమ్ముతారు. ఇది ఆడిటోరియం అండి. మనకి ఫుడ్ కూడా అయితే మనకి ఫ్రీ ఫుడ్ పెడతారండి. అక్కడ కావాలంటే అది తినొచ్చు ఆ వన్ వీక్. లేదంటే కనుక మనకి ఒక క్యాంటీన్ ఉంటుంది. ఆ క్యాంటీన్లో మనం కొనుక్కొని తినొచ్చు కావాల్సినవన్నీ. మనకి కావాల్సినవన్నీ ఉంటాయండి. అంటే బయట తినే జంక్ ఫుడ్ ఏంటి, పిజ్జా, బర్గర్స్, పూరి, చపాతీ, ఇడ్లీ అన్నీ దొరుకుతాయి. ఇది ఫ్రీగా పెట్టే క్యాంటీన్ అనమాట. ఇక్కడైతే ఇది పెద్దదన్నమాట. ఈ వంటశాలలో దగ్గర దగ్గర ఒక్కసారిగా లక్ష మందికి భోజనం వండగలిగినంత కెపాసిటీ ఉంటుందన్నమాట. మనకి బండారాలు జరుగుతాయండి. అప్పుడు దగ్గర చాలా విదేశాల నుంచి కూడా చాలామంది వస్తారనమాట. అలాంటి వాళ్ళందరికీ వండి పెట్టడానికి పెద్ద కిచెనే ఏర్పాటు చేశారనమాట. ఇదంతా కిచెన్ అండి. అంటే ఇది వెల్నెస్ సెంటర్ అండి. స్కూల్ ఉంటుంది లోపల ఇక్కడే పిల్లలకి. ఆడిటోరియం అని చెప్పాను కదండి. ఆడిటోరియం ఇక్కడికి కనుక మీరు వెళ్తే కనుక ఇందులో మనం చూ కంపల్సరీ చూడాల్సింది యాత్రా గార్డెన్ అని ఒకటి ఉంటుందండి. యాత్రా గార్డెన్ మనం స్టార్ట్ అవుతూ ఉంటే మనకి ఇలా నాట్స్ అని చూపిస్తూ ఉంటారనమాట. అంటే మనకి మెడిటేషన్లో కొన్ని నాట్స్ ఉంటాయి. ఆ నాట్స్ని ఎవరెవరు రీచ్ అవ్వగలిగారు అనేది మనకి ఆ గార్డెన్ వెళ్తూ ఉంటే మొత్తం గార్డెన్ కూడా నీట్గా గార్డెనింగ్ చేసి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క నాట్కి రీచ్ అయ్యారు. ఫలానా వాళ్ళు ఫలానా వాళ్ళు అంటే మన దేవుళ్ళు, ఏ దేవుడు ఆ దేవుడు ఈ దేవుడు అనేం లేదండి, మతాలకు సంబంధం ఏం లేదు. అలా పెట్టారనమాట. దీని గురించి కూడా నాకు పూర్తిగా ఐడియా లేదు. నాకేదో కొంచెం అక్కడ వాళ్ళు మా హస్బెండ్ కానీ అక్కడ వాళ్ళు కానీ చెప్పిన దాన్ని బట్టి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క నాట్కి చేరుకున్నారు. ఇప్పుడు యేసు యేసుక్రీస్తు మా ఇక్కడ మెడిటేషన్ ఏంటంటేనండి, ఏ దేవుడైనా కూడా చేసింది ఒకటేనండి, మెడిటేషన్. మెడిటేషన్ చేశారనమాట. అలా ఇలా నాట్స్ ఒక్కొక్కటి థర్డ్ నాట్కి ఎవరు చేరుకున్నారు, ఎందుకు అక్కడ నాట్ దాకా చేరుకుని ఇంకా లోపలికి ఎలా ఎందుకు వెళ్ళలేకపోయారు అనే దాని గురించి ఈ యాత్రా గార్డెన్లో ప్రతిదీ డిస్క్రైబ్ చేస్తారనమాట. మనకి బోర్డ్స్ ఉంటాయన్నమాట. దాన్ని ఏమంటారు, రాళ్ళ మీదే చెక్కి రాసి ఉంటాయండి. అలా ఇదిగోండి ఫో ఫోర్త్ not అని అలా నాట్స్ ఉంటాయన్నమాట. మనకి ఎక్కడికక్కడ ఆ గార్డెనింగ్ అయితే అసలు సూపర్గా చేస్తారండి. గార్డెనింగ్ మాత్రం చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ఖచ్చితంగా విజిట్ చేయండి. మీరు కనుక హైదరాబాద్ లోకల్లో ఉన్నా కూడా, ఒకవేళ హైదరాబాద్ వెళ్ళినా కూడా, వేరే ఏదైనా పని మీద వెళ్ళినా ఒకసారి ఇక్కడికి విజిట్ చేయండి. మీకు చాలా బాగుంటుంది. వన్ డేలో కూడా మీరు కావ లోపల తిరిగి రావచ్చు. లేదంటే ఒక టూ త్రీ డేస్ స్టే చేసి కొంచెం పీస్ఫుల్నెస్ పొందాలనుకుంటే కనుక కంపల్సరీ స్టే చేయండి. స్టే చేస్తే మీకు అర్థమవుతుంది. ఈ పిల్లలు ఏంటంటే ఆ రోజు తీసుకొచ్చారంటండి, ఏదో స్కూల్ నుంచి, స్కూల్ తరపున విజిటింగ్కి వచ్చారనమాట. స్కూల్ మొత్తం పిల్లలు. ఓ ఆ రోజు హడావిడి హడావిడిగా ఉందండి పిల్లలతో. ఇదంతా యాత్రావనమేనండి. మనం తిన తిరగాలే కానీ ఒక టూ కిలోమీటర్స్ త్రీ కిలోమీటర్స్ ఉంటుందన్నమాట లోపల. ఈ యాత్ర గార్డెన్ మాత్రమే. లోపల మామూలుగా ఆశ్రమం అయితే ఫోర్టీన్ హండ్రెడ్ ఏకర్స్ మనం తిరగవచ్చు, ఎక్కడికైనా వెళ్ళొచ్చు. కాకపోతే ఆ ఫోర్టీన్ హండ్రెడ్ ఏకర్స్ మనం కాలినడకన తిరగలేం కాబట్టి టూ వీలర్స్ కానీ కార్స్ కానీ తీసుకుని వెళ్తే తిరగచ్చు అనమాట. అట్లా ఈ యాత్రా గార్డెన్ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకున్నానండి, ఈ నాట్స్ గురించి కానీ ప్రతిదీ. కానీ నాకే ఫుల్ నాలెడ్జ్ తీసుకోలేకపోయాను అనమాట. ఈ సరస్వతీదేవి కానీ, విశ్వామిత్రుడు, యేసుక్రీస్తు, ఇలా ప్రతి ఒక్కళ్ళు, బుద్ధుడు కూడా ఒక నాట్ దగ్గరికి వచ్చి ఆగిపోయారటండి. అట్లా నాట్స్ దాటి దాటి మనకి నేనైతే ఆశ్చర్యపోయిందంటే వీళ్ళందరికన్నా కూడా హయ్యెస్ట్ not దగ్గరికి చేరుకుంది శ్రీరాముడి కంటే కూడా మీరాబాయి ఉంటారు కదా, ఆవిడ చేరుకున్నారంట. ఆవిడ తర్వాత మాస్టర్ అనమాట. ఈ లాస్ట్ నాట్కి చేరుకున్నది మాస్టర్ ఒక్కటే, మాస్టర్ ఒక్కళ్ళే అనమాట. మేము ఇక్కడికి వెళ్ళేసరికి లైట్గా తుప్పర పడుతుందండి. మేము త్రీ డేస్ స్టే చేసాము ఇక్కడ. ఫస్ట్ డే వెళ్ళాము, ఇంకా ఆ రోజు రెస్ట్ తీసుకున్నాము. నెక్స్ట్ డే మెడిటేషన్కి వెళ్ళి, మెడిటేషన్ తర్వాత మెడిటేషన్ మార్నింగ్ వన్ అవర్ ఒక వన్ అవర్, ఈవినింగ్ ఒక వన్ అవర్ ఉంటుందండి. మీరు కావాలంటే మెడిటేషన్లో కూర్చోవచ్చు, లేదంటే కనుక జస్ట్ విజిటర్గా విజిట్ చేసి రావచ్చు అనమాట. ఇదంతా చూసి ఎక్కడికక్కడ ఇంకుడు గుంతలు తవ్వి ఉంటాయన్నమాట. ఇక్కడ ఆశ్రమంలో పడిన ప్రతి ఒక్క చినుకు ఖచ్చితంగా ఇంకుడు గుంతలోకి వెళ్ళేలా ప్లాన్ చేశారనమాట. ఇక్కడ ఇది auditorium, world's biggest meditation auditorium అనమాట అండి. ఇదేంటంటే ఓపెన్ ఎయిర్ కండిషనర్ అంట. అంటే ఏంటంటే మనకి ఈ కింద ఆడిటోరియం కింద ఫ్లోర్ ఉంటుంది కదా, ఫ్లోర్ కింద కూలింగ్ వాటర్ ఫ్లో అవుతూ ఉంటుందన్నమాట. అందుకని చెప్పి ఆడిటోరియంలో కాలు పెట్టగానే అసలు ఎంత చల్లగా ఉంటుందోనండి. ఏసీ అవసరం లేదు, ఎండాకాలం కూడా ఏసీ అవసరం లేకుండా ఇదంతా open auditorium, open air conditioner అట. ఇదంతా ఆడిటోరియం అండి. ఆ కింద కనిపిస్తుంది కదా, ఆ ఫ్లోర్ కింద వాటర్ ఫ్లో అవుతూ ఉంటాయి అన్నమాట, కూలింగ్ వాటర్. అందుకని అక్కడ మనం కూర్చుంటే పైన ఫ్యాన్స్ కూడా ఉండవండి. ఆ సౌండ్, ఫ్యాన్ సౌండ్ కూడా డిస్టర్బెన్స్ అనిపించిందేమో, పెట్టలేదు. ఫ్యాన్ సౌండ్స్ కూడా ఉండవు. జస్ట్ ఆ పక్షుల ఆ సౌండ్ మాత్రం వినిపిస్తూ ఉంటుంది అనమాట. ఏ ఎటువంటి సౌండ్ వినిపించదు మెడిటేషన్లో కూర్చున్నప్పుడు. చల్లగా ఉంటుందన్నమాట. ఎయిర్ కండిషనర్ మనకి ఏసీలో ఎలా కూర్చుంటే అనిపిస్తుందో అలా అనిపిస్తుంది. ఈ మీరు కనుక ఎక్కడికైనా ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటే శాంతివనంకి తప్పకుండా వెళ్ళండి.